కర్నూలు జిల్లాలోని వి లెర్నింగ్ డిజిటల్ స్టూడియోలో పదవ తరగతి ఉత్తీర్ణత శాతం పెంచుటకు తీసుకునే చర్యల్లో భాగంగా డివిజన్ స్థాయిలో జరగనున్న ఒకరోజు శిక్షణ కార్యక్రమానికి సంబంధించి టెన్త్ క్లాస్ సబ్జెక్టు బోధిస్తున్నటువంటి సబ్జెక్ట్ నిపుణులతో కోఆర్డినేషన్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కోఆర్డినేషన్ మీటింగ్ లో ప్రతి సబ్జెక్టుకు పన్నెండు మంది చొప్పున మొత్తం ఎనభై నాలుగు మంది సబ్జెక్టు నిపుణులు హాజరై ఒకరోజు శిక్షణలో ఇవ్వవలసిన అంశాలు చర్చించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ శామ్యూల్ పాల్ మాట్లాడుతూ, పరాక్ పరక్ సర్వేలో కానీ పదవ తరగతి ఉత్తీర్ణతలో కానీ కర్నూలు జిల్లా చివరి స్థానంలో ఉండడానికి టీచర్ల కొరత చాలా ఉండేదన్నారు. పశ్చిమ ప్రాంతం మండలాల్లోని విద్యార్థులు వలసలు వెళ్లే పరిస్థితులున్నాయని, వీటన్నింటినీ అధిగమించి కమిషన్ ఇచ్చిన వంద రోజుల యాక్షన్ ప్లాన్ అమలు చేసి విద్యార్థుల ఉత్తీర్ణత స్థాయిని పెంచడానికి ఉపాధ్యాయులను, వారి ద్వారా తల్లిదండ్రులను, విద్యార్థులను సంసిద్ధులను చేయాలని సబ్జెక్టు నిపుణులను కార్యోన్ముఖులను చేసినట్లు వివరించారు. Assistant Commissioner for Government Exams Govindanayak పాల్గొన్నారు. ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ను డీసీఈబీ సెక్రటరీ బి నాగరాజు, సీనియర్ ప్రధానోపాధ్యాయులు టి మధుసూదన్ మధుసూదన్ శర్మలు సమన్వయం చేసినట్టు జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ శామ్యూల్ పాల్ వెల్లడించారు.